హరి ఓం. శుభవాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మనం ఈరోజు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో ఉన్నాము. కళ్యాణదుర్గంలో ఒక ఇంటి వారు పది సంవత్సరాలు అయింది ఇల్లు కట్టి, గొప్ప వాస్తు పండితులతోనే చూపించి ఇల్లు కట్టారు. వాస్తు ప్రకారమే ఇల్లంతా ఉన్నట్లు కనపడినా తెలియని దోషాలు, సామాన్యులకు అర్థం కాని దోషాలు దాదాపు ఒక పది వరకు ఉన్నాయి. ఇంటి ప్లాన్ ఎలా ఉంది, ఆ దోషాలు ఏమి అని మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ఎందువల్లనంటే మీ ఇంట్లో కూడా ఇలాంటి దోషాలు ఉంటే మీకు మీరే ఆ దోషాలని సరిచేసుకొని మీరు బాగుపడవచ్చు. అందుకోసమే ఈ ప్రాక్టికల్ వీడియోలు చేస్తున్నాను. ఈ ఇంటిలో ఉన్న దోషాల్ని తెలియజేసేటందుకు ముందుగా ఈ ఇంటి యజమానులు వీళ్ళు పాపారాయుడు గారు, వీళ్ళ బావగారు జి వెంకటరమణ గారు ఇక్కడ ఉన్నారు. వారు మీతో ఏదో చెప్పాలనుకుంటున్నారు, శ్రద్ధగా వినండి. తర్వాత ఈ దోషాల గురించి మీకు తెలియజేస్తాను.
Subha vastu ఈ ప్రోగ్రామ్స్ను మేము స్వామివారిని వీడియోస్ ఎక్కువ ఫాలో అవుతుంటాము. అక్కడక్కడ చాలా వరకు ఈ చిన్నపాటి మార్పులు అనేటివి చెబుతూ ఉంటారని మేము ఈ వీడియోస్ వల్ల తెలుసుకున్నాము. మేము గత పది సంవత్సరాల క్రితం ఇక్కడ మంచి పండితులతోనే ఈ వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకోవడం అనేది జరిగింది. కాకపోతే మాకు తెలిసి తెలియనటువంటి ఈ చిన్న చిన్న దోషాలు అనేటివి మనం గుర్తించలేనటువంటి దోషాలు స్వామివారు ఇక్కడ గుర్తించడం జరిగింది. పూర్తిగా స్వామివారు వచ్చి ఇక్కడ మన ఇంటిని అంతా కూడా పరిపూర్ణంగా చూసి చిన్న చిన్న పాటి మార్పులు, చాలామంది కొన్ని లక్షలతోనూ వేలతోనూ కూడినటువంటి మార్పులు చెబుతారని మేము గత పది సంవత్సరాల నుంచి కూడా ఎవరికీ చూపించలేదు. ఎందుకంటే మేము ఆర్థిక పరంగా కానీ, ఈ రైతు యొక్క పంట పరంగా కానీ, ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు, ఇటువంటి దాంతో అంత ఫ్యామిలీ అంతా కూడా అంటే కుటుంబం అంతా కొట్టుమిట్టాడే సమయంలో ఈ యూట్యూబ్ ఛానల్లో స్వామివారిని చూసి మేము ఆహ్వానించడం జరిగింది. కొంతకాలం క్రితం స్వామివారిని అడిగితే స్వామి నేను నాకు అంటే టైం ఇచ్చి ఆ టైం ప్రకారము స్వామి వచ్చి మనకు ఇక్కడ పరిపూర్ణంగా మన ఇంటి యొక్క వాస్తును అంతటిని కూడా కొలతలను ప్లాన్ను అంతా కూడా మనకు చూడడం జరిగింది. చిన్నపాటి మార్పులు, అవి వేళ్ళు కాదు ఏమీ కాదు, చిన్న చిన్నపాటి మార్పులతోనే మనము అభివృద్ధి సాధించవచ్చు అనే విషయాన్ని ఇది నిదర్శనం మాకు ఇక్కడ కనబడింది. కాబట్టి స్వామివారు చెప్పినట్లు మేము ఈ చిన్న చిన్నపాటి మార్పులన్నీ కూడా చేసుకుంటే మాకు అభివృద్ధి సాధిస్తామని చెప్పి మేము అనుకుంటున్నాము, పూర్తిగా నమ్ముతున్నాము. కాబట్టి స్వామివారు మా ఇంటిని అంటే కళ్యాణదుర్గం మండలం దేవాదులకొండ విలేజ్ను సందర్శించి మాకు మంచి సహకారం అందించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా, మన కంటిలో చిన్న చెత్త పడితే గుండెకు ఆపరేషన్ చేయవలసిన అవసరం లేదు. కంటిలో చెత్త పడితే బాధ వర్ణనాతీతంగా ఉంటుంది.
అయితే గుండెకు ఆపరేషన్ చేయవలసిన అవసరం లేదు. ఆ కంటిలో చెత్త తీసేసుకుంటే చాలు, మన బాధ సర్వము నయమైపోతుంది, బాగైపోతాము. అలాగే ఇంటిలో ఉన్నటువంటి చిన్న వాస్తు దోషాల్ని శ్రద్ధగా గమనించి సరిచేసుకుంటే చాలు, ఏ గోడలు కూర్చవలసిన అవసరం లేదు, ఏ బిల్డింగ్లు పడగొట్టనవసరం లేదు. చిన్న చిన్న మార్పులతోనే వాస్తుని పాటించి మంచి శుభ ఫలితాలు పొందవచ్చు అని తెలియజేస్తూ వీళ్ళ ఇంటి ప్లాన్ చూపిస్తాను. దాంట్లో ఉన్న దోషాలను మీకు ఇప్పుడు తెలియజేస్తాను. నార్త్ రోడ్డు, ఈస్ట్ రోడ్డు, ఉత్తర ఈశాన్యము వీధి చూపు అంటే ఉత్తర ఈశాన్యం వీధి చూపు ఉన్న ఇల్లు కుబేర నిలయం, డబ్బులు వర్షం కురియాలి. కాకపోతే ఇక్కడ జరిగిన చిన్న చిన్న పొరపాట్లు ఆ మంచి ఫలితాన్ని కూడా సక్రమంగా వినియోగించుకోలేకుండా పోయింది. అవి ఏమంటే, ఈస్ట్ ఐదు అడుగులు ఖాళీ వదిలారు, వెస్ట్ రెండు అడుగులు ఖాళీ వదిలారు, సౌత్ నాలుగు అడుగులు ఖాళీ వదిలారు, ఉత్తరము దాదాపు ఇరవై అడుగులు ఖాళీ వదిలారు. వెస్ట్ కంటే సౌత్ ఎక్కువ ఖాళీ అయినప్పుడు వాయువ్యం కంటే ఆగ్నేయం ఎక్కువై ఆగ్నేయ ఫలితాలు అనుభవించవలసి ఉంటుంది. దాంతోపాటు వెస్ట్ నైరుతి కూడా ఎక్కువ అవుతుంది. కాబట్టి దీనికంటే తక్కువగా లేదా దీనితో సమానంగా ఇక్కడ ఒక అరగేసుకోమని చెప్పాను. దీంతో సౌత్ ఎక్కువగా ఉన్న దోషము పోయి వెంటనే శుభ ఫలితాలు ప్రారంభమవుతాయి. రెండవది, మెట్ల కింద బాత్రూమ్ ఉంది. వీరికి నార్త్ ప్లేస్ ఎక్కువ ఉంది, ఆ ప్లేస్ తగ్గాలి కాబట్టి ఈ బాత్రూమ్ రిమూవ్ చేసి వాయువంలో బాత్రూమ్ పెట్టుకొని మూడు వైపులా విండో పెట్టుకోమని చెప్పాను. తర్వాత ఇక్కడ గ్రిల్ ఉంది, పిల్లర్స్ లేదు, రెండు స్క్వేర్ యాంగిలర్స్ నిలబెట్టమని చెప్పాను. ఇక్కడ గేటు కూడా ఉంది. దీంతో వాయువు పెరిగిన దానికి సమానంగా ఈశాన్యము వచ్చి వెంటనే శుభ ఫలితాలు కలుగుతాయి. మరియు డోర్ ఎదురుగా డోర్ ఉంది, డోర్ ఎదురుగా డోర్ ఉంది. దక్షిణాగ్నేయంలో విండో లేదు, దక్షిణాగ్నేయంలో విండో కానీ వెంటిలేటర్ పెట్టుకోమని చెప్పాను. వాయువు బాత్రూమ్కి దక్షిణాగ్నేయంలో డోర్ పెట్టారు. ఈ దక్షిణంలో నుంచి ఇలా తిరిగేటప్పుడు ఆగ్నేయముకు తిరిగి మరలా ఈశాన్యముకి తిరగవలసి వస్తుంది. ఈ ఆగ్నేయం నడక ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఈ బెడ్రూమ్లో పనుకునే వారికి అనేక ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుంది. అందువల్ల ఈ దక్షిణాగ్నేయం డోరు క్లోజ్ చేయించి తూర్పు మెయిన్ డోర్ ఉంది, ఆ డోర్ ఎదురుగా ఇక్కడ డోర్ పెట్టమన్నాను. దాని ఎదురుగా విండో ఆల్రెడీ ఉంది. దీంతో డోరు డోరు విండో కూడా సరిపోతుంది. శుభవాస్తు ప్రేక్షకులారా, చూశారు కదా, అద్భుతమైన ఉత్తర ఈశాన్యము వీధి చూపు, తూర్పు ఉత్తరాలు రోడ్లు కలిగిన ఈశాన్యపు బ్లాకు నందు గృహము ఉన్నా కూడా గొప్ప వాస్తు పండితులతోనే వాస్తు ప్రకారం ఇల్లు నిర్మించినా కూడా తెలియని చిన్న దోషాల వల్ల వీళ్ళు పదేండ్ల నుంచి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇవి చేసిన ఒక మూడు నెలల నుంచే వీళ్ళకి రిజల్ట్ ప్రారంభమవుతుంది. ఒక మూడేండ్ల లోపలనే బ్రహ్మాండంగా సెట్ అవుతారని తెలియజేస్తూ, ఇలాంటి చిన్న చిన్న దోషాలు మీ ఇంట్లో కూడా ఉంటే ఈ ప్లాన్లో చూపిన విధంగా మీకు మీరే సరిచేసుకొని అభివృద్ధి చెందాలని కోరుతూ, అందుకోసమే ఇలాంటి ప్రాక్టికల్ వీడియోలు చేస్తున్నానని తెలియజేస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరూ లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర, అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. హరి ఓం తత్సత్.